వీరా పువ్వులే. కాశీమన్న చెప్పింది వచ్చేసింది. ఒక మామూలు మాటల లోపల సౌందర్యాన్ని పొదగడం, సౌందర్యపు మెరుపులు అందులో మెరిపించడం వచ్చేసింది. ఇంకా ఏముంటది? తొక్కుదు ఈ పెండ తొడగదులాకుండా, తొడగదలకుండా పెండట తొక్కుతారే. సడన్ గా మనకు చివరికి మిగిలేది బుచ్చిబాబు గారు రాసినటువంటి పాట ఒకటి జ్ఞాపకం వస్తుంది. కోమలి కథానాయిక. కోమలి ఒకసారి ఆ గడ్డిలో పడుకొని లేవగానే లేవగానే అప్పటిదాకా పడుకున్న గరికపోస మళ్ళీ నిలబడదట. అంటే ఆమె ఎంత ఏడు మల్లెల ఎత్తున్నది అని చెప్పడానికి ఆ గరిక అలా ఉండి అలా లేచి నిలబడ్డదట. అంత సుకుమారం. అదే ఈమె చెప్పింది, ఆయన బుచ్చిబాబు అయిండు, ఈమె మా నర్సక్క అయింది. తొక్కుదు ఈ పెండ తొడగదులాకుండా, తొక్కుదు ఈ పెండ. ఇక పిడికలు చేయాలి, గోడ కొట్టాలి కదా. సరసూదు ఈ పెండ, గోడకు సరుస్తుంది. ఏముంది ఇలా అనుకుంటున్నా. సరసూదు ఈ పెండ అని ఒకసారి నా దిక్కు చూసింది. ఏందక్క? ఆహా, నువ్వేమన్నా అంటావా అని చూస్తున్నా. నాకు దోస్తలేదక్క, నాకేం దోస్తలేదు. సరసూదు ఈ పెండ సందామోలే, సరసూదు ఈ పెండ. గోడ కొట్టిన పెండ అతుక్కుపోయిందంట. అది పిడికలా కాదు, చందమామలా అతుకుపోయిందంట. పాదాల మీద నా శిరస్సు ఆనించి నిన్ను మించిన కాళిదాసు లేడక్క, నిన్ను మించిన వ్యాసుడు వాల్మీకి మొల్లా లేదక్క అని పాదాలకు వందనం పెట్టుకున్నాను. కాబట్టే రాష్ట్రపతి భవన్లో అబ్దుల్ కలాం గారి చేత కరస్పర్శ తీసుకున్నాను. That is my great, అది నా ఎసెట్. పాటలో ఎలా, పాటలో ఎట్లా చేస్తే బాగుంటుంది అని ఎంతమంది చెప్పినా, ఎన్ని క్లాసులు తీసుకున్నా, అసలు పాట మీదనే ఒక పూటంతా చెప్పినా సరిపోదు. పాట మీద ప్రేమ ఉండాలి, పాట మీద ఇష్టం ఉండాలి, పాట మీద పానం ఉండాలి. అప్పుడు పాటలో మనం అనుకున్న అన్నీ వచ్చేస్తాయి, పండితులు నిర్ణయించిన అన్నీ వచ్చేస్తాయి. ఒక శ్లోకంలో, ఒక పద్యంలో, ఒక మహాకవి గద్యంలో, ఒక మహాప్రస్థానంలో ఏ కవిత్వమైనా తీసుకోండి, భాష ఏదైనా సరే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని భాషల్లో ఉన్నటువంటి కవిత్వంలో ఏది గొప్పతనం, ఏ ఏ అలంకారాలు, ఏ ఏ సమాసాలు, ఏ ఏ అద్భుతాలు ఉన్నాయో అవి అలా ఓకగా చిటికెన వేలు మీటినట్టుగా తీసుకొచ్చినటువంటి జానపదులు పుట్టలు పుట్టలుగా ఉన్నటువంటి తెలంగాణలో పుట్టిన మనకు పాటలో సౌందర్యం ఒక లెక్క, పత్రమా, కథ, కార్ఖానా.
పాట ఇవాళ నేను ఒక చిన్న కాశీం గారు, ఒక నేను ఒక్కటి చిన్న మిస్ అయిన తమ్మి. పద్యము, గేయం, పాట, వచన కవిత్వము అంటే వాళ్ళు రాసిన పద్యాలు, వాళ్ళు రాసిన పాటలు, వాళ్ళు రాసిన వచన కవిత్వం అనుకున్నాను నేను. అయితే ఇక్కడ అంటే మిమ్మల్ని పాడిన వాళ్ళని తప్పంటలే నేను. అదే పద్యాలకు మినహాయింపు ఇచ్చిన సంగతి నాకు ఇవ్వల, నేను అట్లా ప్రిపేర్ అయ్యి వచ్చాను. ఓహో, వాళ్ళు రాసిన పద్యాలు. అయితే నా సూచన ఏంటంటే, పద్యాలు వేరే వాళ్ళది ఒక పద్యం పాడాలి, రాయగలిగిన వాళ్ళు తన పద్యం తాను రాయాలి అంటే మనం కొత్త పద్య కవుల తరాన్ని కూడా తయారు చేసే వాళ్ళం అవుతాం. ఇది నాదొక సూచిక సూచన అనుకోండి, ఇంకేదైనా సరే. లేదా పాట కూడా, పాట వాళ్ళు రాసి పాడితే మనం ఇంకొక కొత్త పాటగాళ్ళు, పాట కవులు సృష్టించబడతారు. అది నేను అనుకున్నాను. అలాగే పాటలో సౌందర్యము, కవితాత్మకం ఎలా? ఓ సినిమాలో నేను సినిమా పాటలు రాస్తున్నాను, బట్ తమ్ముళ్ళలాగా వేరే పాటలు కూడా రాస్తాను. రెండు జమిలిగా రాసేటువంటి కవులలో నేను ఒకన్ని. ఎన్కౌంటర్ అయి చచ్చిపోయినారు, ముగ్గురిని చంపేశారు, బూటకపు ఎన్కౌంటర్ చంపేశారు. అక్కడ మాకు పాట కావాలన్నారు. ఎన్నో అనుకున్నా కూడా ఏది.